వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేస్తుంది కదండి. ఫోటోకి వేసుకోవటానికి సింపుల్గా దండ అయితే చూపిస్తున్నాను. పూలతో కట్టిన దండ అయితే మనం కొనుక్కోవాలంటే 300 400 అలా ఉంటుంది కదా. ఇదైతే ఒక 20 రూపీస్లోనే ఈజీగా దండ ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. పూలు కట్టుకోవడం రాని వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ నేనైతే ఇట్లాగా ప్లాస్టర్ ఉంటుంది కదా, ప్లాస్టర్ అయితే తీసుకొని రెండు కలర్స్ ఫ్లవర్స్ అయితే తీసుకొని ఇట్లా సింపుల్గా వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటు ఇలా అంటించేసుకున్నాను. మధ్యలో వచ్చేటప్పటికి ఈ ప్లాస్టర్ని రెండు ఒకదాని మీద ఒకటి స్లోగా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ అయితే పెట్టుకొని మధ్యలో ఫ్లవర్గా ఒక పెద్ద రెడ్ కలర్ ఫ్లవర్ అయితే పెట్టుకున్నాను. ఇది పెట్టేసుకున్న తర్వాత మనము ఫోటోకి కట్టుకోవటానికి ప్లాస్టర్ని అయితే లాస్ట్న ఫోల్డ్ చేసేసుకుంటే ఇట్లా అయితే వస్తుంది. దీనికి ఏం చేశానంటే ఫోటో కట్టుకోవటానికి దారాన్ని అయితే కట్టాను. ఇంకా సింపుల్గా ఇలా తీసుకొని దండ అయితే వేసేసుకోవచ్చు మనం ఫోటోకి. నేనైతే వేసి చూపించాను చూడండి. ఇలా చేసుకున్నామంటే సింపుల్గా మన చేతులతో మనమే దండ తయారు చేసుకొని దేవుడికి అయితే వేసేసుకోవచ్చు. అండ్ అదే ఇప్పుడు మనం బయట కొనాలంటే 300 400 అలా టూ మచ్ కాస్ట్ చెప్తారు కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.